ఇక బ్యాటు దొంగతనం కోసం వెళ్ళి అడ్డుకున్న సహస్రను చంపేసిన బాలుడట. ఏదైతే Kukatpally ఇన్సిడెంట్ ఉన్నదో ఈ Kukatpally ఇన్సిడెంట్లో మొత్తానికైతే మిస్టరీ వీడింది. వాడేం చేసిండట అంటే ఇక వానికి ఒక బ్యాటు వాడి ఫ్రెండ్ గాడు ఇచ్చేది ఉన్నదట. సో దాన్ని అడిగితే ఇవ్వలేనందుకు వాడి ఇంట్లో దాచుకున్నాడట. సో ఆ బ్యాట్ కోసం వీడు ప్రణాళిక చేసుకున్నాడట. మరి ఒక నెల నుంచి రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి కాదు, గత కొద్ది రోజులుగా వాడు ఓటీటీలో సినిమాలు చూడడం కావచ్చు, క్రైమ్ సిరీస్ కావచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు, ఇట్లాంటి అన్ని సినిమాలు చూసి ఒక ప్లాన్ చేసుకొని ప్లాన్ ప్రకారము ప్లాన్ ప్రకారము పేపర్ మీద రాసుకొని మరి రాసుకొని మరి స్కెచ్ చేసి, అంటే అడ్డొస్తే ఎట్లా చంపాలి, అడ్డొస్తే ఏం చేయాలి, ఎట్లా దోచుకెళ్ళాలి, ఎట్లా బ్యాట్ని తీసుకెళ్ళాలని చెప్పేసి డబ్బులు కూడా తీసుకెళ్ళాలని చెప్పేసి కూడా ప్లాన్ చేసుకున్నాడట. అట్లా దాంట్లోకి వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇంట్లోకి అడ్డొచ్చినప్పుడు ఆ బ్యాట్ తీసుకున్నప్పుడు ఏదైతే ఆ పాప చూసిందో ఆ పాప చూసిందని చెప్పేసి డైరెక్ట్ కత్తని పొడిచి చంపిండట. ఎంతకు దిగజారిండో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ తల్లి అడుగుతున్నాడట, నువ్వు కానీ చంపావి చంపావేమిట్రా అని అడుగుతున్నాడట. టెన్షన్ పడడంతో SAHASRA హత్యపై నిందితులైన బాలుని ప్రశ్నించిన తల్లి అట. పోలీసుల విచారణలో బయటపడ్డ వివరాలట. బ్యాట్ దొంగతనం కోసం ఇంట్లోకి SAHASRA అడ్డుకోవడంతో హత్య అంట. జువెనైల్ హోమ్కు బాలుడట, వాడిని ఉరితీయండి అంటూ ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ధర్నా చేస్తున్నారట. డైరెక్ట్ టెన్షన్ పడడంతో పడుతుండడంతో SAHASRA హత్యపై నిందితులైన బాలుని ప్రశ్నించిన తల్లి అట. సో ఇక పన్నెండేళ్ల బాలిక SAHASRA నిండు ప్రాణాలను బలిగొన్న పదో తరగతి చదువుతున్న బాలుడు పద్నాలుగు హత్య తర్వాత నిర్ ఆ నిర్భీతిగా వ్యవహరించాడట. హత్య అనంతరం రక్త మరకలు అంటిన టీషర్టుతోనే ఇంటికి వెళ్ళి ఆ మరకలు ఇంట్లో ఎవరికంట పడకుండా ఉండేందుకు దండం మీద ఆరేసిన ఓ చొక్కా తీసుకొని దాన్ని టీషర్టుకు అండగా పెట్టుకొని బాత్రూంలోకి వెళ్ళి వెళ్ళిపోయాడంట. ఆ టీషర్ట్ను విప్పి వాషింగ్ మిషన్లో వేశాడు. కత్తిని శుభ్రంగా కడిగేసి ఫ్రిడ్జ్ మీద పెట్టాడట. తర్వాత స్నానం చేసి ఏమీ తెలియనట్టుగా ఇంట్లో వారితో కలిసి టీవీ చూశాడంట. ఇంట్లో బాలుడి తీరును అనుమానించిన తల్లి నువ్వు కానీ చంపావేమిట్రా అని అమ్మాయినని అమ్మాయినని ప్రశ్నిస్తే నీ మీద ఒట్టమ్మా అని బొంకాడట. ఆపై నువ్వే పట్టించేలా ఉన్నావే అంటూ బెదురుగా మాట్లాడాట. ఆ బాలుడు ఎప్పుడు ఊహలోకంలో వివరిస్తుంటాడని, తాను సిఐడి అధికారి అని అయిపోయినట్లు పెద్ద క్రికెటర్ని అయిపోయినట్టుగా భావిస్తుంటాడని అతడితో మాటల సందర్భంగా గుర్తించారట. గలీలో క్రికెట్ ఆడుతుండగా SAHASRA తమ్ముడి వద్ద ఉన్న ఖరీదైన బ్యాట్పై కన్నేసి దాన్ని చోరీ చేసేందుకు ఇంట్లోకి చొరబడ్డాడని SAHASRA అడ్డుకోవడంతో ఆమెను కత్తితో పొడిచాడని పోలీసులు తేల్చారట. బాలుడిని మేడ్చల్లోని జువెనల్ హోమ్కు తరలించారట. ఈ మేరకు కూకట్పల్లి దయార్గూడలో బాలిక హత్య కేసుకు సంబంధించి సిపి అవినాష్ మహంతి వివరాలు వెల్లడించారు. ఇగో ఇట్లా ఉన్నది పరిస్థితి. వీని వీనికి ఫోర్టీన్ ఇయర్స్ వీడు పోరాడు. వీనికి ఎట్లున్నదట అంటే ఇక వీని బాడీ లాంగ్వేజ్ ఎట్లున్నాడంటే వీడు ఒక సిబిఐ ఆఫీసర్ అట, నేనే ఎంక్వైరీ చేస్తాను, నేనే క్రైమ్ పోలీసును, నేనే క్రైమ్ డిపార్ట్మెంట్ను అని చెప్పేసి అట్లా ఉంటుందట మనకి ఫీలింగ్ మొత్తం. అంటే ఆ సినిమాలు చూడడం కావచ్చు, వెబ్ సిరీస్లు చూడడం కావచ్చు, క్రైమ్ సినిమాలు చూడడం కావచ్చు, ఇట్లాంటి అన్నీ చూసి వన్ మైండ్ సెట్ అట్లా తయారైపోయింది అన్నమాట. సో ఒక మైండ్ సెట్ తయారై అదే ఆలోచనలో ఊహాలోకంలో ఉండేటోడట. అట్లాంటిది గమనించి పోలీసుల ఎంక్వైరీలో బయటపడడం జరిగింది. సో తల్లికి కూడా అనుమానించి టీషర్ట్ చంపేసి వచ్చి బయట దండం మీద వేసి ఆ దండం మీద ఉన్న టీషర్ట్ వేసుకొని దాన్ని టీషర్ట్ అడ్డం పెట్టుకొని బాత్రూంలోకి పోయి దాన్ని వాషింగ్ బేసిన్లో వేసి కడిగి ఆరేసి కత్తిని కూడా కడిగి ఫ్రిడ్జ్ మీద పెట్టి నార్మల్గా తిరుగుతూ ఉన్నాడట. సో అప్పటికే వీని హడావిడి చూసి నువ్వా నువ్వు కానీ చేసావు వీటి ఏమిట్రా అని అడిగితే నీ మీద ఒట్టామా నేను చేయలే అని చెప్పేసి వాడు చెప్తా ఉన్నాడు. సో అట్లా వాని డౌట్ వచ్చి నిలదీసుడితోటే తప్పించుకొని బయట తిరిగాడంట. మొత్తానికైతే పనుల పడి బయట తిరిగాడంట. మొత్తానికి పోలీసులు ఎంక్వైరీ చేసి వాడిని తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే మొత్తం కథ అంతా బయటపడింది. సో కళ్ళు మూసుకొని ఇరవై ఏడు కత్తిపోట్లాట. దయార్గూడలో బాలిక సహస్ర తల్లిదండ్రులు అపార్ట్మెంట్లోని పెంట్ హౌస్లో బాలి బాలుడి తల్లిదండ్రులు ఆ పక్కనే ఉన్న అపార్ట్మెంట్లో నాలుగో అంతస్తులో ఉంటున్నారట. గల్లీలో క్రికెట్ ఆడినప్పుడల్లా ఆ బాలుడు సహస్ర తమ్ముడి బ్యాట్తో ఆడేవాడట. తనకు ఆ బ్యాట్ ఇచ్చేయాలని అతడు అడిగిన సహస్ర తమ్ముడు ఇవ్వలేదట. గుట్టుగా ఇంట్లోకి చొరబడి ఆ బ్యాట్ సొంతం చేసుకోవాలని బాలుడు ప్రణాళిక వేసుకున్నాడట. ఈ నెల పద్దెనిమిదిన ఉదయం పది తర్వాత కత్తి తీసుకొని తన అపార్ట్మెంట్ గోడ దూకి అవ అవలి వైపు అపార్ట్మెంట్ అవతలి వైపు ఉన్న అపార్ట్మెంట్లోకి ప్రవేశించాడట. ఇంట్లో సహస్ర ఒక్కతే ఉండడం, ఆమె టీవీలో మునిగిపోయి ఉండడంతో లోపలికి దూరి వంటగదిలో ఉన్న బ్యాట్ను తీసుకున్నాడట. అతడు వెళ్ళిపోతుండగా గమనించిన సహస్ర వెళ్ళి నిందితుడిని టీషర్ట్ పట్టుకుని వెనక్కి లాగిందట. మా నాన్నకు చెప్తానంటూ బెదిరించిందట. సహస్రతో పెనుగులాడిన పెనుగులాడిన బాలుడు తన వెంట తెచ్చుకున్న కత్తితో తోలుతా ఆమె మెడపై పొడిచాడంట. ఆమె కళ్ళు కళ్ళు మూసుకొని కత్తితో విచక్షణ రహితంగా కడుపులో పొడిచాడట. ఆమె శరీరంపై ఇరవై ఏడు కత్తిపోట్లను వైద్యులు గుర్తించారట. అమ్మ, ఇరవై ఏడు కత్తిపోట్లు అంటే ఒక పెద్దోళ్ళు ఒక హత్య చేసినప్పుడు ఒక నాలుగైదు కత్తిపోట్లు కొడతారు కావచ్చు, కానీ వీడు ఇరవై ఏడు పొడిచాడంటే వీని మైండ్ ఎట్లా ఫీడ్ అయిందో మనం అర్థం చేసుకోవచ్చు. క్రిమినల్ మైండ్ ఏ విధంగా మారిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు వీడిని ఎన్కౌంటర్ చేస్తేనే కరెక్ట్. వీళ్ళే ధర్నా చేస్తూ ఉన్నారు ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి. సో వాడు ఎంత ఫో ఫోన్కి అలవాటు పడి ఉండాలి, ఎన్ని వీడియోలు చూసి ఉండాలి, ఎన్ని సినిమాలు చూసి ఉండాలి, ఎంత పెద్ద యూట్యూబ్లో కూడా ఎంత సెర్చ్ చేసి ఉండాలి. వాడు ఒక ప్లాన్ చేసుకొని జస్ట్ గల్లీలో వీళ్ళ అపార్ట్మెంట్ వాళ్ళ అపార్ట్మెంట్ పక్క పంట అన్నమాట. సో పోరగాళ్ళు ఏం చేస్తారంటే ఒక బ్యాట్ నచ్చిందనుకో కొంచెం కొంటెతనం ఉంటుంది, అది నచ్చింటే నాకు కూడా అది కొని అని చెప్పేసి మనం కూడా ఏడ్చేటోళ్ళం. నాకు అట్లాంటి కారు కావాలి, నాకు అట్లాంటి బైక్ కావాలి, లేదంటే అట్లాంటి బట్టలు కావాలని చెప్పేసి ఇతరులను చూసినప్పుడు అది సహజం అన్నట్టు. పిల్లలు ఆడుకున్నప్పుడు వాళ్ళకి అది కొనిచ్చిన డాడీ నాకు ఇది కొనియావా అని చెప్పేసి ఇట్లా జరుగుతుంది అన్నమాట గల్లీలలో. సో వాళ్ళు ఉన్నోళ్ళు అయితే కొంచెం మంచిగా కొనుక్కుంటారు, లేదో అయితే కొనుక్కోరు అన్నమాట. సో అట్లా పిల్లల మీద కూడా ప్రభావం చూపిస్తుంది అన్నమాట. వస్తువుల ద్వారా కూడా పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది అన్నమాట. సో అట్లాంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆడుకునే వస్తువులు కావచ్చు, బట్టలు కావచ్చు, ఇతరత్ర వస్తువులు ఏదైనా కానీ మన ఇంట్లో ఉండే వస్తువుల దగ్గర నుంచి బయట పిల్లల మీద ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. అదే తల్లిదండ్రుల ప్రభావం కూడా ఖచ్చితంగా చూపిస్తుంది. వాళ్ళు ఎట్లున్నారు, వీళ్ళు ఎట్లున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లున్నారు, వాళ్ళు కారు నడుపుతున్నారు, మనం కారు నడుపుతున్నా, వాళ్ళకి మనకు బైక్ ఉంటే వాళ్ళకి కారు ఉండొచ్చు, లేదంటే మనకు కారు ఉంటే వాళ్ళకి బైక్ ఉండొచ్చు. ఇట్లా వ్యత్యాసాలు ఉంటాయన్నమాట. ఇట్లాంటి వ్యత్యాసాలన్నీ కూడా పిల్లల మీద కూడా ప్రభావం ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో అయితే ఇక్కడ విషయం ఏంటంటే మెయిన్గా ఈ గల్లీలో క్రికెట్ ఆడుకుంటారు కదా పోరగాళ్ళు, వాళ్ళ అపార్ట్మెంట్ వీళ్ళ అపార్ట్మెంట్ గల్లీలో అందరూ కలిసి క్రికెట్ ఆడుకుంటారు. సో ఆ పక్కన అపార్ట్మెంట్ వాళ్ళది మంచి బ్యాట్ ఉన్నట్టునే పోరడు కొనుక్కున్నట్టు ఒక మంచి బ్యాటు. సో ఆ బ్యాట్ మీద కన్ను పడింది ఆ పోరడికి. ఆ బ్యాట్ మీద కన్ను పడితే ఆ బ్యాట్ కావాలని అడిగితే వాడు ఇవ్వలే అంట. ఆ SAHASRA వాళ్ళ తమ్ముడు ఎవడైతే ఉన్నాడో అడుగుతూ ఇవ్వలే అంట. సో వీడేం చేసిండు, ఆ బ్యాట్ ఎట్లయినా దొంగతనం చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇంకా ప్లాన్ చేసుకున్నాడు. ఎప్పటి నుంచో వీడు సినిమాలు సెల్ ఫోన్లు ఇప్పుడు అందరి చేతులు ఉంటున్నాయి కదా, ఆ చూసి ఏదైతే ఆ సెల్ ఫోన్లో చూసి ప్లాన్ ప్లాన్ చేసుకొని ఎవరెవరు వస్తే ఎప్పుడు ఎప్పుడు వీళ్ళు బయటికి వెళ్తారు, ఎవరెవరు డ్యూటీకి వెళ్తారు, ఎవరెవరు ఉంటారు ఏ టైంకి అని చెప్పేసి మొత్తము అబ్జర్వ్ చేసి కూడా అన్ని పేపర్ మీద రాసుకొని ప్లాన్ పక్కా ప్లాన్ ప్రకారము ఆ ఇంట్లోకి చొరబడితే అప్పుడు అనుకోకుండా ఆ SAHASRA ఎవరైతే ఉన్నారో చిన్నపిల్ల తను ఇంట్లో ఉండడం జరిగింది. సో ఇంట్లోకి దూరి తీసుకొని బయటకు వస్తుండగా ఈ పాప చూసిందట. ఈ పాప చూసి టీషర్ట్ పట్టుకొని ఇట్లా అదే తీసుకో మా డాడీతో చెప్తా అని చెప్పేసి ఎవరైనా సహజంగా అడుగుతారు అనమాట. సో వీడేం చేసిండిగా చూసింది ఎక్కడ చెప్తారో అని భయంతో డైరెక్ట్ కత్తి తీసుకున్నాడు కదా, కత్తి కత్తితోని పొడిచాడంట ఫస్ట్. తర్వాత ఇక కళ్ళు మూసుకొని ఇరవై ఏడు పోట్లు పొడితే కథం ఆమె చనిపోవడం జరిగింది. ఇంత పెద్ద కత్తి పోట్లు నాకు తెలిసి ఇంతవరకు ఇన్ని పోట్లు కత్తి పోట్లు ఒక చిన్న అమ్మాయి మీద ఎవరు పొడవలేదు నాకు తెలిసి. ఎందుకంటే చేస్తే గిట్లా ఆ మధ్యలో మనం చూసిన కొంతమంది చంపేస్తే ఏదైతే బండతోనో లేదంటే కొట్టి చంపేసి, అంతేగాని ఇరవై ఏడు కత్తిపోట్లు ఒకేసారి అంటే ఆ వైద్యులు గుర్తించారట మొత్తం. సో ఆమె ఎంత నరకం అనుభవించిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక నీ ఆట ముగిసింది అని అనగానే పోలీసులు ఘటనా స్థలానికి వెళ్ళి విచారణలో భాగంగా చుట్టుపక్కల వారిని అడిగితే అక్కడికి వెళ్ళిన బాలుడు హత్య జరిగిన రోజు ఉదయం పదిన్నర గంటలకు SAHASRA డాడీ డాడీ అని అరవడం నేను విన్నాడు అని పోలీసులకు చెప్పాడంట. నేను అయితే తర్వాత పోలీసులు ఎన్నిసార్లు ఘటనా స్థలానికి వెళ్ళినా ప్రతిసారి మూడో అంతస్తు వరకు వచ్చి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని వెళ్ళేవాడంట. ఈ విషయాన్ని మూడో ఫ్లోర్లో ఉంటున్న ఓ వ్యక్తి గమనించాడట. గతంలోనూ ఆ బాలుడు గోడ దూకి SAHASRA ఇంటికి వెళ్ళడాన్ని ఆ వ్యక్తి చూసి ఉండడంతో పోలీసులకు ఉప్పందించాడట. తర్వాత ఏసీపీ కిరణ్ రవికుమార్ రెడ్డి రవికిరణ్ రెడ్డి వెళ్ళి బాలుని దగ్గరకు పిలుచుకున్నారట. ఆ మాట మాటలు కలిపి ఏంట్రా SAHASRA వాళ్ళ తమ్ముడితో నువ్వు ఆడుకునేదట నిజమేనా అని అడిగితే నీ ఆట ముగిసిందిరా, ఇప్పటికైనా నిజం చెప్పు అని గద్దె బెదిరించాడట. సార్ సిఐడి క్రైమ్ సీరియల్లో నిజం తెలిసిన తర్వాత కొట్టరు కదా, నేను నిజం చెప్తాను సార్ అంటూ నేరం అంగీకరించాడట. బ్లూరే సూపర్ లైట్ టెక్నాలజీ ద్వారా హత్య చేసిన రోజు ధరించిన టీషర్ట్పై ఉన్న రక్తం నమూనాలను సేకరించారట. అవి SAHASRA బ్లడ్ శాంపిల్స్తో సరిపోయాయట. సో చూశారు కదా, వీడు హత్య జరిగిన పదిన్నర గంటల నుంచి SAHASRA డాడీ డాడీ అరవడం చూస్తే ఒక బాలుడు చూశాడంట. ఎవరు పక్కన ఉండేవాళ్ళు. సో చూస్తే వీడు ఈ పోలీసులు ఎంక్వైరీ కోసం వస్తారు కదా థర్డ్ ఫ్లోర్లో, వీళ్ళు వచ్చిపోతూ ఉంటే అంటే అసలు పైన ఫ్లోర్లో ఏం జరుగుతుందని చెప్పేసి వీడు కూడా పైకి వచ్చి కింది పోడు చూస్తూ ఉన్నాడట. సో వీళ్ళకి పక్కన వాళ్ళకి అనుమానం వచ్చి ఆ రోజు వీడు పక్కన అపార్ట్మెంట్లకు వెళ్ళడం చూసింది కూడా ఈ పోలీసులకు చెప్తే పోలీసులు వాడిని మెల్లగా దగ్గర తీసుకొని ఏం జరిగిందా చెప్పురా అని అంటే సార్ వాడు ఏమంటున్నాడంటే సార్ సిఐడి క్రైమ్ సీరియల్లో నిజం తెలిసిన తర్వాత కూడా కొట్టరు కదా అని చెప్పేసి అన్నాడంట. ఏ కొట్టను అని చెప్పేసి వాడిని మెల్లగా బుదరకిచ్చి మాట్లాడితే వాడు మొత్తం చెప్పడం జరిగింది. సో అట్లా అది జరిగిన విషయం. సో దీనికి కారణం ఏంటంటే మొత్తము ఈ సెల్ ఫోన్ కావచ్చు, వారి మైండ్ సెట్ కావచ్చు, ఈ ఏదైతే క్రైమ్ థ్రిల్లరు సిరీస్ వచ్చినటువంటి వెబ్ సిరీస్లు కావచ్చు, ఇట్లాంటివన్నీ కేంద్రం ఇప్పటికే అంటే హింసా ప్రేరేతగా ప్రేరేపించేటువంటి సినిమాలను కూడా కొంచెం తగ్గించడం జరుగుతుంది. అయినా కూడా హింసా ప్రేరేపించేటువంటి సినిమాలు కావచ్చు, అదేవిధంగా క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు కావచ్చు, ఎట్లాంటి స్కాములు చేయాలని చెప్పేసి, క్రైమ్ ఎట్లా చేయాలని చెప్పేసి ఈ హింసకు ప్రేరేపించేటువంటి కావచ్చు, ఇవన్నీ కేంద్రం తగ్గిస్తూ వస్తూ ఉన్నది. ఇప్పటికి కూడా ప్రభుత్వం కూడా ప్రచారం చేసుకుంటూ వస్తూ ఉన్నది. అయినా కూడా ఇప్పటికి కూడా తగ్గడం లేదు. అయితే స్నానం చేయడంతోనే అనుమానించిన తల్లి అట, ప్రతి ప్రతిరోజు ఎన్నిసార్లు మందలిస్తే తప్ప స్నానం చేయని కొడుకంట. బాలిక హత్య జరిగిన రోజు పదిన్నరకే స్నానం చేయడంతో ఆశ్చర్యపోయినని అప్పుడే అనుమానం మొదలైందని తల్లి పోలీసులకు చెప్పిందట. హత్య జరిగిన రోజు తన కొడుకు టెన్షన్గా ఉండడాన్ని గమనించి రెండు రోజుల పాటు కదలికలపై కన్నేసిందట. ఘటనా స్థలికి పోలీసులు వచ్చినప్పుడల్లా అక్కడ జరిగేది తెలుసుకొని రావడం, తన ఇంట్లో వాళ్ళను ఆ వివరాలు అడుగుతుండడంతో మరింత అనుమానం వచ్చిందట. ఏంద్రా ఆ వివరాలు నేను అడుగుతున్నా, ఆ పిల్లను నువ్వేమైనా చంపావా అంటూ ప్రశ్నించిందట. దాంతో ఆ బాలుడు అమ్మ తోడమ్మ నేనేమి చేయలేదు, అందుకు అనుమానిస్తున్నావు, నే నువ్వే నన్ను పోలీసులకు పట్టించేలా ఉన్నావు అంటూ బెదిరిపోయినట బెదిరిపోయినట్లు మాట్లాడాడని ఆ తల్లి పోలీసులకు చెప్పిందట. ఇంట్లో ఎవరు డబ్బు డబ్బు ఇవ్వకుండానే ఇటీవల ఆ బాలుడు సెల్ ఫోన్ కొన్నాడు. ఫోన్ ఎలా కొన్నావురా అని తాను ప్రశ్నిస్తే నీకెందుకు అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడని తల్లి వెల్లడించిందట. ఆ రోజే నిలదీసి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదని బాలుడి తల్లిదండ్రుల ఆవేదన వ్యక్తం చేశారని డీసీపీ చెప్పుకుంటూ వచ్చారంట. సో చూశారు కదా పరిస్థితి ఎట్లా ఉన్నదంటే, హత్య చేసిన రోజు పదిన్నరకు స్నానం చేశాడంట. అంటే గత పది రోజులుగా ఎన్నోసార్లు వీళ్ళ మమ్మ స్నానం చేయరు స్నానం చేయరంటే స్నానం చేయకపోయేదంట. కానీ ఈరోజు ఎప్పుడైతే హత్య చేసిండో ఆ రోజు పదిన్నరకి స్నానం చేసిండట. అప్పుడు వాళ్ళ మమ్మీకి డౌట్ వచ్చి అడిగిందట, ఏంద్ర ఇవాళ స్నానం చేసినావు అని అడిగితే ఏం లేదని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిండట. ఆ తర్వాత టెన్షన్ కూడా పడ్డాడంట. టెన్షన్ ఎక్కువ టెన్షన్ పడితే హడావిడిగా ఉండడం చూసి బాడీ లాంగ్వేజ్ అర్థమైపోతాయి కదా, ఏమైంది అని అడిగితే ఏం కాలేదమ్మా అమ్మతోడని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చినట్టు. నేనేం చేయలేదని చెప్పేసి అట్లా కూడా చెప్పుకుంటూ వచ్చినట్ట. అంతకుముందు కూడా ఒక ఫోన్ కొన్నాడట. ఓ ఫోన్ ఎక్కడిదా అంటే ఫోన్ నీకెందుకమ్మా అని చెప్పేసి నిర్లక్ష్య సమాధానం కూడా చెప్పిండట. అప్పుడే నిలదీసి ఉంటే ఇంతవరకు పరిస్థితి వచ్చేదా అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉన్నది మనకి. సో మొత్తానికైతే వీడు ఏ రేంజ్లో ప్లాన్ చేసుకొని చంపిండో మనకు అర్థమవుతుంది. వీడు ఇక వీడిని చూసి పోరగాళ్ళు ఇప్పటికే మనం రోజు పోరగాళ్ళ మీద చేస్తూనే ఉన్నాం, సైబర్ క్రైమ్ మీద కావచ్చు, అదేవిధంగా సిల్ల పిల్లల మీద పిల్లల మీద సెల్ ఫోన్ ప్రభావం ఏ విధంగా ఉంటుందో కూడా చెప్పుకుంటూ వచ్చాము. ఇప్పుడు కూడా రావడం జరిగింది, ఇంకోటి కూడా రావడం జరిగింది. ఇగో ఇంకా దారి తప్పు దారి తప్పుతున్న బాల్యం అని చెప్పేసి పిల్లలపై ఓటీటీ వెబ్ సిరీస్లు, స్మార్ట్ ఫోన్ల ప్రభావము, స్కెచ్ వేసి మరీ మర్డర్లు చేస్తున్న మైనర్లట. మత్తు పదార్థాలకు అలవాటై క్రమంగా స్మగ్లర్లకు స్మగ్లర్లుగా అవతారమట. ఈ ఏడాది ఇప్పటి ఇప్పటి వరకు యాభై మందికి పైగా పట్టుబడ్డ మైనర్లట. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు దృష్టి పెట్టకపోవడమే ప్రధాన కారణమట. సో చూశారు కదా, ముఖ్యంగా సెల్ ఫోన్లు దా వాళ్ళ మీద ప్రభావం చూపిస్తున్నాయి. అదేవిధంగా ఈ గంజాయికి ఎవరైతే అలవాటు పడతారో గంజాయికి దాని ద్వారా క్రిమినల్ మైండ్గా మారిపోవడం. ఇప్పటికే ఈ సంవత్సరంలో మొత్తం యాభై మంది మైనర్ల మీద అంటే పోరగాళ్ళ మీద కేసులు కావడం జరిగింది. సో అట్లా దీన్ని వీళ్ళ బిహేవియర్ ఏదైతే ఉంటుందో సెల్ ఫోన్ పట్టుకున్నప్పుడు కావచ్చు, వాళ్ళ తీరు ఏదైతే ఉంటుందో ఆ బిహేవియర్ మీద ఫోకస్ పెట్టకపోతే మాత్రము ఇంత పెద్ద దారుణానికి సంఘటనలకు దారితీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళకి ఏదో ఒక విధంగా వాళ్ళని డైవర్షన్ చేసే విధంగా వాళ్ళకి ఇష్టమైన పనులలో నిమగ్నమయ్యే విధంగా తల్లిదండ్రులు చొరవ చూపించాలి. లేకపోతే ఇట్లాంటి హత్యలు మాత్రము జరుగుతూనే ఉంటాయి. దాని ముందే మనము ఏదైతే అలర్ట్గా ఉంటామో, ఎవరైతే తల్లిదండ్రులు అలర్ట్గా ఉంటారో పిల్లల్ని హెచ్చరిస్తారో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయన్నమాట.